మా రాజు రాజాధిరాజు. భారతదేశాన్ని శతాబ్దాల తరబడి పీడిస్తున్న బ్రిటిష్ పాలన అంతం చేయాలంటే ఎక్కడికక్కడ విముక్తి పోరాటాలు స్వతంత్ర ప్రతిపత్తితో విదేశీ ఆధిపత్యాన్ని కూకటి వేళ్లతో పెకలించే సమరోత్తేజంతో స్వరాజ్య సాధనా లక్ష్యంతో పురోగమించాలని శ్రీరామరాజు దృఢ సత్సంకల్పం స్పష్టం చేస్తోంది. విశాఖ, గోదావరి జిల్లాల మారుమూల ఏజెన్సీ ప్రదేశాన్ని యుద్ధవేదికగా అనాగరిక నిరక్షరాస్యులైన మారుమూల తండా గ్రామాల ఆదివాసీలను సైనికులుగా చేసుకుని తుపాకులు సమకూర్చి బ్రిటిష్ సైన్యంతో తలపడడం అత్యంత సాహసిక నిర్ణయం. కొండ కోనలలో ప్రశాంతంగా తపోధ్యానంతో ఆముష్మికంగా తరించాలనే ఒక యోగి పుంగవుడు విప్లవ శంఖారావం పూరించడం అపూర్వం, అపురూపం. గీతాచార్యుని కర్మ జన్మ విధి వివేక జ్ఞాన ప్రబోధం ప్రకారం మృత్యువు పుట్టుకను వెన్నంటియే ఉంటుందని, మానవ శరీరం అశాశ్వతం అని తుని మిత్రుడు పేరుచెర్ల సూర్యనారాయణరాజుకు రాసిన ఉత్తరంలో పేర్కొన్నాడు. యుద్ధం అనివార్యమని దృఢంగా విశ్వసించిన శ్రీరామరాజు ఆత్మస్థైర్యం, కర్మ ప్రబోధం వెలుగురు వెలుగులు కొందరు కాంగ్రెస్ పెద్దలు లేదా పరాయి బ్రిటిష్ ప్రభుత్వాధికారులు ఆకలింపు చేసుకునే స్థితిగతులు నాడు లేవు. స్వాతంత్రం నా జన్మ హక్కు అని లోకమాన్య తిలక్ నినదిస్తే ఆంధ్రావనిలో స్వతంత్ర సాధనకు విప్లవ పోరాటమే మార్గమని శ్రీరామరాజు చాటి చెప్పాడు. విప్లవ సాహసులైన అనుచర బృందానికి రాజు రాజాధిరాజు. బ్రిటిష్ జార్జి చక్రవర్తి దిగి వచ్చినా దిగదుడిపే. చింతపల్లి పోలీస్ స్టేషన్పై దాడి విజయవంతం కావడంతో విప్లవకారులకు శ్రీరామరాజు నాయకత్వం పట్ల విశ్వాసం మరింత బలపడింది. మర్నాడు ఆగస్టు ఇరవై మూడున ఉదయం ఆరు గంటలకు శరభన్నపాలెం చేరారు. అక్కడ ముఠాదారు ఆహారం సమకూర్చాడు. అక్కడి దేవాలయంలో విశ్రాంతి తీసుకుని సాయంత్రం నాలుగు గంటలకు శ్రీరామరాజు సైన్యంతో కృష్ణదేవిపేటకు పురోగమించాడు. రాజు ఆగమనాన్ని సూచించే మహాత్మా గాంధీకి జై, జై జై ధ్వానాలు మారుమ్రోగాయి. శ్రీరామరాజు కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్కు మీరు లొంగిపోతారా లేక పోరాడుతారా అనే కబురు పంపాడు. అది ధర్మయుద్ధం. బతుకు జీవుడా అంటూ పోలీసులు స్టేషన్ విడిచి పారిపోయారు. రికార్డులో మాత్రం తాము ప్రతిఘటించినట్టు రాసుకున్నారు. స్టేషన్ ఎదుట ఆలయంలో శ్రీరామరాజు కొలువు చేశాడు. గంటందొర, మల్లుదొర, మరొక విప్లవకారుడు స్టేషన్లోకి వెళ్లారు. సబ్ ఇన్స్పెక్టర్ బింకంతో స్టేషన్పై దాడి చేస్తే కాల్చివేస్తానని విప్లవకారులను హెచ్చరించాడు. ఆ వార్త నాయకునికి చేరడంతోనే మరొక ఆరుగురు విప్లవకారులు తుపాకులతో వెళ్లారు. సబ్ ఇన్స్పెక్టర్ కూడా భయపడి పలాయనం చిత్తగించడంతో స్టేషన్ వశమైంది. ఏడు చిన్న తుపాకులు, మరికొన్ని మందుగుండు పెట్టెలు స్వాధీనం చేసుకుని దండు కదిలి రాత్రికి కంటారం చేరింది. దారిలో రంపోలు వద్ద ఒక పోలీసు నుంచి ఒక తుపాకీ, ఐదు గుళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడిలో పోలీసులకు ఎటువంటి హాని కలగలేదు. విజయ సంకేతంగా మహాత్మా గాంధీకి జై అనే నినాదాలతో గాలిలో నాలుగు గుండ్లు పేల్చారు. చింతపల్లి, కృష్ణదేవిపేట స్టేషన్ల నుంచి ఆయుధాలు తరలించడం తప్ప ఎటు ఎటువంటి దౌర్జన్యం, హాని జరగలేదు. జిల్లా మెజిస్ట్రేట్ హండర్సన్ ఆగస్టు ఇరవై ఐదున పంపిన నివేదిక బ్రిటిష్ ఉన్నతాధికారులలో సంచలనం సృష్టించింది. మద్రాసు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గ్రహాం అత్యవసర చర్చలు చేపట్టవలసిందిగా పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్ను ఆదేశించాడు. నర్సీపట్నంలో I ఐజీతో deputy I G, agency commissioner Stewart సమావేశంతో బ్రిటిష్ ప్రభుత్వం కళ్ళు తెరిచింది. మన్యంలో అన్ని పోలీస్ స్టేషన్లకు హెచ్చరికలు జారీ చేశారు. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ విప్లవసేన పురోగమనంలో మూడవ రోజు. అది రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్. ఆ రోజు స్టేషన్లో ఆయుధ సేకరణ, నిర్బంధంలో ఉన్న పూర్వపు తిరుగుబాటుదారుడు మెట్టడం వీరయ్య దొర విముక్తి శ్రీరామరాజు లక్ష్యంగా నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ద్వారబంధం చంద్రయ్య నాయకత్వంలోని పితూరి పోరాటంలో వీరయ్య దొర తండ్రి సా సోబిలను దొర పాల్గొన్నాడు. తర్వాత పంతొమ్మిది వందల పదహారులో లాగరాయి పితూరి పోరుతో వీరయ్య దొరకు సంబంధం ఉందంటూ బ్రిటిష్ ప్రభుత్వం మన్యం నుంచి ఇతన్ని బహిష్కరించి ఆస్తి వశపరుచుకుంది. కొంతకాలం విజయనగరంలో నిర్బంధించారు. జైలు నుంచి తప్పించుకొని వీరయ్య దొర కోయల సహకారంతో రహస్య జీవితం గడుపుతున్నాడు. స్కాట్ కవర్డ్ సేనాని ఇతన్ని పట్టుకొని నిర్బంధించాడు. ఎలాగైనా అతన్ని విడిపించాలని శ్రీరామరాజు రాజవొమ్మంగి స్టేషన్ నుంచి అతన్ని విముక్తి చేశాడు. పోరాట సామర్థ్యం ఉన్న ఆ తిరుగుబాటుదారుడు గామ్ సోదరులతో పాటు మరొక ముఖ్య అనుచరుడయ్యాడు. స్టేషన్ ముట్టడి సమయంలో ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, నలుగురు పోలీసులు ఉన్నారు. ఎనిమిది తుపాకులు, ఎనిమిది వందల ఇరవై ఐదు గుండ్లు, పోలీసు యూనిఫామ్ స్వాధీనం చేసుకున్నారు. ఉన్నతాధికారుల నుంచి మెప్పుదల కోసం పోలీసులు తాము ప్రతిఘటించామని, ముప్పై ఆరు కాల్పులు కూడా కాల్చామని ప్రకటించుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో చింతపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై దాడి దేశ చరిత్రలో అంతకుముందు ఎన్నడూ లేని సాహసిక ఘట్టమైంది. తెల్లవారితో పో తలపడి తెలుగు వీరయోధులు మూడు పోలీస్ స్టేషన్లలో విజయం సాధించడం ఆంధ్రదేశానికే కాక యావత్ భారత జాతికి ఉత్కంఠ కలిగించే వార్త అయింది. జనం సంభ్రమాశ్చర్యాలతో ఎదురు చూస్తున్నారు. మన్యం సీమలో ఈ దండయాత్రలు కేవలం బందిపోట్లు చేసే దోపిడీదాడులు కావు, చిల్లర మల్లర ఆందోళనలు, సంఘర్షణలు కావు. యుద్ధం క్షాత్రధర్మంగా శ్రీరామరాజు బ్రిటిష్ ఆధిపత్యంతో తలపడడానికి, మన్యం నుంచి వారిని తరిమి కొట్టడానికి దృఢ సమరదీక్ష చేపట్టాడు. అమోఘమైన చాతుర్యంతో విప్లవ సైన్యాన్ని సృష్టించుకొని అడుగు ముందుకు వేశాడు. విప్లవ సైనికుల జాబితా తయారు చేసి క్రమశిక్షణా దీక్షా లక్ష్యంతో వారిని తీర్చిదిద్దాడు. వారి తెలివితేటలు, సామర్థ్యాన్ని బట్టి హోదాలు నిర్ణయించాడు. ఎవరు ఏ తేదీన సైన్యంలో చేరినది వివరాలు రికార్డు చేశాడు. ఎవరు సెలవు పెట్టకుండా, అనుమతి లేకుండా బయటకు వెళ్ళడానికి వీలు లేకుండా కట్టడి చేశాడు. ఎవరు అరెస్టైనా లేదా మరణించినా వివరాలుండేవి. ఏ సైనికునికి ఏ రకమైన ఆయుధం ఇచ్చింది రికార్డు ఉండేది. కత్తి యుద్ధంలో ప్రవీణులు, తుపాకులు గురిపెట్టి కాల్చడంలో నేర్పరులు, విల్లంబుల ప్రవీణులు, గూఢచారులుగా గణనీయులు వారి వారి సామర్థ్యాన్ని బట్టి జట్లుగా బాధ్యతలు అప్పగించేవారు.
పోరాటానికి, ఎదురుదాడులకు నిగూఢ స్థావరాలుండేవి. ప్రజల పట్ల, ప్రభుత్వాధికారుల పట్ల ఏ విధంగా వ్యవహరించాలో ప్రత్యేక శిక్షణ ఇచ్చేవాడు. అద్భుతమైన యుద్ధ వ్యూహం ఇది.